తర్వాత ఇంకోటి ఏదో ఏదో డబల్ కమీటా మొత్తం లోపల ఉంటాయి, నువ్వు మాతో పాటు వచ్చి భోజనం చేయని చెప్పి చేసినావు నువ్వు.
ఆ! హ్మ్.
ఆ రోజు అనిపించింది what a visionary, అంటే వీడు వెళ్ళాలంటే ఎక్కడికైనా వెళ్ళిపోతాడు, ఏదో ఒకటి చేసి వెళ్ళిపోతాడు అని. అది నాకు ఫస్ట్ anudeep అంటే గుర్తొచ్చే మ్యాటర్లో అది కూడా ఒకటి.
ఆ!
ఇంకోటి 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 గుర్తొచ్చింది మామ. ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ షూట్ చేద్దామని చెప్పి మీ ఊరికి పోయినాం సంగారెడ్డికి.
సంగారెడ్డి, సంగారెడ్డికి అవును.
అదే అప్పుడు నువ్వు చెప్పావు కదా, అరే ఇదంతా మందేరా సంగారెడ్డి, ఏదైనా చేయొచ్చు అని చెప్పి.
అవును.
అలా అపార్ట్మెంట్ దగ్గర తీసుకుపోతే మీ వాచ్మెన్ ఆపిండు, బాబు ఎవరు నువ్వు? ఫస్ట్ ఏమో నువ్వు ఇచ్చిన బిల్డప్ ఇదంతా మందే అపార్ట్మెంట్ అని చెప్పి పోతుంటే వాడు వాచ్మెన్ ఆపిండు. అప్పుడు ఫలానా సార్ వాళ్ళ కొడుకు అని మీ తమ్ముడు వచ్చి చెప్తే తప్ప వాడు లోపల పంపలే.
ఆ! అంటే వాడు ఆ రోజే జాయిన్ అయ్యిండు. సో, తప్పు వాంది, నాది కాదు.
ఆడు ఎవరిని ఆపలేడు మరి, మనల్ని ఆపిండు.
అదేలే.
సరే ఓకే అది అయిపోయింది. దాని తర్వాత డిన్నర్ చేద్దాం పోతే మీ ఫ్రెండ్ మనము ఐదు మంది డిన్నర్ చేసినాం.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ నాకు లైఫ్లో ఫస్ట్ టైం మామ నేను చూడ్డం సంగారెడ్డి దాబాలోనే జరుగుతుందా ఇది అని.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఇరవై రూపాయలు ఇడ్లీ, వంద రూపాయలు బిర్యానీ అంటే దానికి బేరం ఎవడు ఆడు.
ఆ!
కానీ నువ్వు ఆడినావు మామ ఆ రోజు.
అవునా?
అంటే యాక్చువల్లీ రెండు బిర్యానీలు ఒక ఫ్రైడ్ రైస్ ఇట్లాంటి ఏదో తీసుకున్నాము, మొత్తం కలిపి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే నువ్వు ఏ చూడనా ఆరు వందల యాభై రూపాయలు కంట.
ఆ! హ్మ్. ఆ! ఆ!
నేను నేను షాక్ ఫస్ట్, ఏం మాట్లాడుతున్నావు అని.
హ్మ్.
ఏ ఇస్తాడు ఉండండి, వాడు ఆరు వందల యాభై కాదన్నా ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు అంటే అప్పుడు నువ్వు ఏం చేసినావు, ఓకేరా ఏడు వందలు అని చెప్పి ఐదు మందికి ఛాయ్ ఇచ్చేసాను.
ఆ! ఆ!
ఛాయ్ పదహైదు రూపాయలు, ఛాయ్ పదహైదు రూపాయలు. సో డెబ్బై ఐదు రూపాయలు వాడికి బొక్క పెట్టించినావు నువ్వు.
ఆ! ఆ!
ఏందా నిజంగానే చేసాము
యాహ్! అంటే ఇది మన మనిద్దరం అప్పట్లో అట్లుండేటోళ్ళం అది.
మన ఇద్దరు ఏంది మామ, నేను ఫస్ట్ టైం చేశాను నేను. సో అది ఒకటి గుర్తొచ్చింది.
ఓకే.
ఇంకా ఇంకేమున్నాయి anudeep గురించి? పాపం చాలామంది అడుగుతున్నారు మామ నీది ఏం చదివినా అని.
ఆ! ఆ!
సో వాళ్ళకి అప్పట్లో నవీన్ చెప్పిండు కదా జీవితాన్ని చదివిండు అని.
యాహ్! అవును.
అవునా?
అయి కాదు. నవీన్ నవీన్ చెప్పింది అవును. నేను చదివింది అవును కాదు.
అవును, నువ్వు నవీన్ చెప్పింది నువ్వు చదవడం అయితే కాదంటున్నావా?
అవును. అంతే. హ్మ్. అయి కాదు. కాదు. ఆ!
లేదు లేదు మామ నువ్వు చదివినావు నువ్వు, లేకపోతే ఆటో వాడికి అన్నం పెట్టిస్తానని చెప్పి, లేకపోతే ఈడెవడు వాడు యాభై రూపాయలు తగ్గించుకోకుండా డెబ్బై ఐదు రూపాయలు బొక్క పెట్టించుకుంటూ చూడు, అస్సలు మామూలు మ్యాటర్ కాదు అది.
అవునా?
మా ఫస్ట్ టైం డైరెక్టర్గా పిట్టగోడ సినిమా రిలీజ్, తర్వాత జాతిరత్నం రిలీజ్.
ఆ! హ్మ్. అవును. అవును.
ఫస్ట్ పిట్టగోడ ఎక్స్పీరియన్స్ చెప్పు, రిలీజ్ ఎక్స్పీరియన్స్.
రిలీజ్ ఎక్స్‌పీరియన్స్ ఒకటేం గుర్తుందంటే పిట్టగోడ సినిమా ఫ్లాప్ అయినా గానీ, నువ్వు థియేటర్ బయటికొచ్చి గట్టి గట్టిగా సినిమా సూపర్ హిట్ అని చెప్పి మైక్‌లో ముందు.
ఆ వీడియో దొరకదు యూట్యూబ్లో, అట్లా మేనేజ్ చేసినాం.
<laughs> ఆ వీడియో దొరికితే బావుండు.
కానీ నాకు మంచి మస్తు నచ్చింది మామ నాకు సినిమా. లేదు మామ, అంటే మన బ్యాచ్లో ఒక డైరెక్టర్ అయ్యిండు, ఆడి సినిమా ఫినిష్ చేసిండు.
హ్మ్. ఆ!
కానీ ఫస్ట్ మంచిగా అనిపించింది. కానీ జనాలకు అసలు దొరకదు తెలుసా మామ అది.
అవునా?
ఏమో అంటే పిట్టగోడ చాలా మంది అడుగుతారు, మస్తు బాగానే అనిపిస్తుంది.
ఆ! ఓకే. అంటే జెన్యూన్‌గా అసలు ఫీల్ అయినావా? ఫ్రెండ్ ఒకడు పాపం సినిమా తీసిండు ఫ్లాప్ అయిందన్న ఫీలింగ్ ఉందా నీకు ఫస్ట్?
నేనే ఎక్కువ ఫీల్ అయినా మామ, నువ్వే సిగ్గు లేకుండా తిరుగుతున్నా.
గుర్తుంది మామ, నువ్వు మెసేజ్ చేసినావు నాకు టూ త్రీ డేస్ తర్వాత. నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటే నువ్వు ఫోన్ చేసి ఎందుకు ఫోన్ కలుస్తలేదు అని అని కానీ యాక్చువల్గా నువ్వు భయపడ్డావు, ఏంది వీడు ఏంది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడని.
హ్మ్. హ్మ్.
బట్ నేను క్యాజువల్గానే చేసుకున్నా అని తర్వాత తెలిసి ఇంకా బాధపడ్డావు.
అప్పుడు ఇంకెక్కువ బాధపడ్డా. వేరే రకంగా బాధపడ్డాను అవును. కానీ
ఆ.
మా ఫోను మెసేజ్ అంటే నాకు అది గుర్తొస్తుంది మామ.
ఆ.
అదే నువ్వు మా డ్యాడీ నెంబర్ తీసుకొని ఆయనకి ఫోన్ చేసి ఉట్టుట్టినే, ఎందుకు అంకుల్ అట్లా ఒక్కగానొక్క కొడుకు వాడిని ఎందుకు అట్లా వదిలేసారు మీరు, అని ఇండస్ట్రీ నుంచి పంపించేసి పెళ్లి చేసి ఒక్కగానొక్క వారసుడు వాడో వారసుడిని కనాలి, మాదో రాయల వంశం లాగా నువ్వు అట్లాంటివన్నీ చేస్తూ ఉంటావు కదా, అలా ఎందుకు అట్లా అంటే ఫ్రెండ్స్ తోటి వాళ్ళ ఫ్యామిలీలో ఇలా చిచ్చు పెడితే నీకేమొస్తుంది?
ఆ. ఆ. ఉమ్. ఆ. అవును. ఉమ్. ఆ. ఆ. చిచ్చా చిచ్చా చిచ్చు.
చిచ్చే మామ, అది
ఒక ఫ్రెండ్ మంచి కోరుకోవడం చిచ్చు అయితే నేను పెట్టింది చిచ్చే.
చిచ్చే చిచ్చే
మీ డాడీని సంతోషంగా ఉంచాలనుకోవడం చిచ్చు అయితే నేను పెట్టింది చిచ్చే.
చిచ్చే.
ఇంకట్లా ఇట్లాంటి ఇంకోటి రెండు చెప్పు.
ఓ ఇంకా ఇంకో రెండు నేను నేనే అంది ఇవాళ.
ఇట్లా
ఓకే, నువ్వు నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని కోరకు
నువ్వు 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 పెళ్లి చేసుకొని పిల్ల బాబులను సంతోషంగా ఉండాలనుకోవడం చిచ్చు అయితే నేను పెట్టింది చిచ్చే.
చిచ్చే చిచ్చే
అది ఇప్పుడు నేను ఇట్లా చెప్తా, చిచ్చే అని అందరూ అనాలి, ఓకేనా? కళ్యాణ్ జీవితం బాగుండాలి అనుకోవడము చిచ్చే అయితే నేను పెట్టింది చిచ్చే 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 అది.
చిచ్చే చిచ్చే. అవును మామ, నేను నేనే చిచ్చే, ఒక చిచ్చుబుడ్డిలాగా మొత్తం అంతా అట్లా అట్లా లేపినావు అందరినీ.
నువ్వు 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 చిచ్చు పుట్టి నేను ముద్దు బిడ్డమమ్మ.
నువ్వు ముద్దు బిడ్డ మామ, నువ్వు ఈ రోజు నుంచి నువ్వే ముద్దు బిడ్డ.
డన్, ఓకే డన్, ముద్దు బిడ్డ డన్, సంగారెడ్డి ముద్దు బిడ్డ డన్
నారాయణఖేడ్ ముద్దు బిడ్డ, సంగారెడ్డి ముద్దు బిడ్డ, కృష్ణానగర్ ముద్దు బిడ్డ, ఇప్పుడు ఇప్పుడు కొత్తగా జూబ్లీహిల్స్ ముద్దు బిడ్డ.
డన్ డన్.
ఓకే,
ఇప్పుడు నేను ఏదో అడుగుదాం అనుకున్నా, కళ్యాణ్ మంచి డాన్సర్ అని తెలుసు అందరికీ, నువ్వు ఎవరికి తెలీదా?
ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు,
నీకు నాకు డ్యాన్స్ డాన్స్ అనే సినిమాలో ఇప్పటికీ నువ్వు చేసిన డ్యాన్స్ అది వై అది ఉంది, వైరల్ కాలేదు.
వైరల్ కాలేదు. చేద్దామని ట్రై చేద్దాం ఈసారి. ఇది వెనకాల బ్యాక్గ్రౌండ్ అంటే డ్యాన్స్ చేస్తాం, అదొక ఆనందం కదా నీకు.
అది ఎగ్జాక్ట్గా ఎన్ని ఎన్నో మినిట్కి వస్తుంది.
వద్దు వద్దు, అవసరం లేదు, వాళ్ళు చూస్తారు, ఎవడో ఒకటి చూస్తాడు.
ఒక కాలేజ్ సాంగ్, డ్యాన్స్ సాంగ్, దాంట్లో నువ్వు చేసిన డ్యాన్స్ అది కనుక ఎవరన్నా తీసి కళ్యాణ్ది స్క్రీన్ షాట్ తీసి మనం ఏదైనా దీన్ని ఏమన్నా ప్రమోషన్ లాగా చేద్దామండి. అంటే కళ్యాణ్ ఎక్కడున్నాడో ఆ డ్యాన్స్లో తీసి కనుక ఎవరన్నా సెండ్ చేస్తే వాళ్ళని
ఏం చేద్దాం, విన్నర్గా ప్రకటించి వాళ్ళకు టికెట్ ఇద్దావా?
అట్లా ఏమన్నా చేద్దామండి. ఫంకీ నిజంగా నిజంగా ఇది ఉండదు, ఫిక్స్ అండి, ఫిక్స్.
చేద్దాం, వాళ్ళు కొనుక్కుంటారు.
కళ్యాణ్ ఆ సాంగ్లో ఎక్కడ డ్యాన్స్ చేసిండో నీకు నీది నాది ఒకే, సారీ నీకు నాకు డ్యాన్స్ డ్యాన్స్ సినిమాలో కళ్యాణ్ డ్యాన్స్ చేసిన బిట్ కాదు కాదు నీది నాది ఒకే, నీకు నాకు డ్యాన్స్ డ్యాన్స్ సినిమాలో కళ్యాణ్ ఎక్కడైతే చేసిండో డ్యాన్స్ ఆ బిట్ కనుక తీసి పంపితే వాళ్ళకి ఫంకీ టికెట్స్.
నీది
యా ఫిక్స్.
అమ్మమ్మ ఏంటి మరి పెళ్లి సంగతి ఏంటి?
చెప్పు.
ఏమో అంటే మా అందరినీ లైఫ్లో సెటిల్ చేయడం చిచ్చి అయితే ఇప్పుడు నీ లైఫ్ నేను సెటిల్ చేయాలని కూడా చిచ్చు చిచ్చేనా?
చిచ్చే చిచ్చేనా అది?
చెప్పు, చిచ్చు పెడుతున్నా, నేను కూడా చిచ్చు పెడుతున్నా. ఏ ఏంది మరి సంగతి?
పెళ్ళా?
హ్మ్.
అది అంటే
ఈ మధ్య సింగిల్స్ అంతా నీ మీమ్స్ కట్ చేసుకుంటున్నారు వాళ్ళు.
ఏమని?
How to avoid marriage topic అని ఊహుహు అని నవ్వేసి అట్లా అట్లా అవాయిడ్ చేసేస్తుంటారట.
అవునా? పెళ్ళి ఇంకొక బుక్ రాస్తున్నావు అమ్మ, దాంట్లో తెలుస్తుంది డీటెయిల్.
ఇదే చెప్పారు తెలుసా, నువ్వు మూడు సార్లు చెప్పావు ఇలా పెళ్ళి అది చాలా పెద్ద టాపిక్, తర్వాత మాట్లాడదాం, ఇలా అవాయిడ్ చేయాలి అని చెప్పేసి నీ గురించి చేసుకొని.
ఏమని? ఏమని? అవును. మీ డాడీ హ్యాపీగా ఉన్నాడా లేదా ఇప్పటికైనా? ఇంక అట్లనే డాడీని బాధపడుతున్నావా?
నేనా
తల్లిదండ్రులను బాధపెట్టి నువ్వేం సాధిద్దాం అనుకుంటున్నావు? అంటే అప్పుడు అప్పుడు నీకు గిల్ట్ ఫీలింగ్ ఉండేది కదా, తల్లిదండ్రులు ఎందుకు నేను ఇట్లా మా డాడీని బాధ పెడుతున్నా అని.
అంటే
అంటే మీ డాడీ నా దగ్గరికి వచ్చి ఏడ్చేటప్పుడు అనవసరంగా బాధ పెడుతున్నా వెళ్ళి జాబ్, నేను సీరియస్గా అడుగుతున్నా, నవ్వే టాపిక్ కాదు ఇది.
అంటే నవ్వే టాపిక్ కాదులే, నాకు కూడా అర్థం అవుతుంది కాదు.
ఇప్పుడు నవ్వుతున్నావు కానీ నువ్వు ఆహా మీ డాడీ వచ్చి అప్పుడు నా దగ్గర మా కొడుకుని చూసుకో బాబు అని చెప్పినప్పుడు
చూసుకోకుండా నువ్వు వెళ్ళిపోయినప్పుడు నువ్వేం బాధపడాలి.
నేను కరెక్టే, మా డాడీ బాధపడుతుండు. మీ డాడీ గవర్నమెంట్ టీచర్ కదా, గవర్నమెంట్ మా డాడీ గవర్నమెంట్ టీచరే కానీ మా డాడీ బాధపడలే.
మీ డాడీ కూడా గవర్నమెంట్ టీచరే, ఇద్దరు బాధపడ్డారు కదా, ఎవరు బాధపడలేదు? బాధపడలేదా? విశ్వనాథ్ గారు ప్లీజ్ మీరు ఇప్పుడు మాట్లాడాలి.
మీ డాడీ గజిటెడ్ హెడ్ మాస్టర్ కదా, అంటే గ్రీన్ గ్రీన్ పెన్ మీ డాడీది.
ఉంది గ్రీన్ పెన్ ఉంది,
అంటే ఎంత బాధపడి ఉంటాడు మామ లోపల, ఎవరెవరో వచ్చి
ఎందుకు బ్లాక్ పెన్ వాడుతున్నా?
అది నీకు ప్రతిదీ నీకు కామెడీ.
నాకేం లేదు కామెడీ.
నేను చెప్పేది ఏంది, ఎవరెవరు వచ్చి మీ డాడీ దగ్గర సంతకాలు చేయించుకుంటారు, సార్ నాకు సంతకం పెట్టుండని గ్రీన్
అవును, నేను కూడా చేయించుకున్నా మామ ఒకసారి, నేను కూడా చేయించుకున్నా ఊరికే ఊరికే నాన్న అంటే పాప ఎవడెవడో వచ్చి సంతకాలు పెట్టించుకుపోతుంటారా, నువ్వేంది ఇట్లా అయినా అంటే నేను కూడా ఒక సంతకం పెడుతున్నా అంతే, హ్యాపీ.
ఏంది దేనికి అంటుండు కాబట్టి. సరే డాడీ పెట్టు నీ సాటిస్ఫాక్షన్ కోసం అని పెట్టించుకున్నాను. అంటే ఎప్పుడు కూడా కరెక్టే సినిమా వదిలేద్దాము మా డాడీ కోసం జాబ్ చేద్దాము అన్నది నీకు ఎప్పుడు రాలే. అంటే మీ డాడీ అంత బాధపడుతున్నా, మీ డాడీ నాకు వచ్చి మీ బా చెప్పు.
మామ నిజంగా చెప్తున్నా కదా, మా నాన్న బాధపడలే, నువ్వు బాధ పెట్టేటోడివి. ఫోన్ చేసి ఏంది అంకుల్ వాడి పరిస్థితి, ఏంది అంకుల్ వాడి పరిస్థితి? నువ్వు అలా చెప్పి చెప్పి ఆయన పాపం ఆయనే అంటుండు వీడు ఏదో రాంగ్ రూట్లో ఉన్నాడేమో అని. ఒకరోజు నాకు కూర్చోబెట్టి అంకుల్ ఏం కాదులేండి మేము ఉన్నాం కదా చూసుకుంటాం చెప్పలే నువ్వు.
నేను అది నేను అదే మీ డాడీ
నువ్వు అట్లా ఏం చెప్పలేదు కదా, నువ్వు వెళ్ళిపోయి నువ్వు వెళ్ళిపో అనేవాడివి.
మీ డాడీ రిటైర్డ్ అయిండు, ఇప్పుడన్నా హ్యాపీగా ఉన్నాడా?
నేను
అంటే లేదా మా కొడుకు డైరెక్టర్ అన్న ఫీలింగ్ ఉందా? ఇంకా బాధ పెడుతున్నావు మీ డాడీని?
నేనా కావాలని నేను బాధపడట్లేదు కానీ బాధ ఏదో బాధపడి ఉంటారేమో.
బాధపడతాడు. దే ఎప్పుడు ఎందుకు బాధపడతాడు?
అనవసరంగా anudeep మాట్లాడి ఈ ఇండస్ట్రీ నుంచి దూరం చేద్దాం అనుకున్నానే అన్న బాధ అయితే ఉంది, నిజంగా ఉంది మామ. అప్పుడప్పుడు రెండు మూడు సార్లు బాధపడ్డాడు నాకు. ఒకసారి చెప్పిండు ఇట్లా, అరే అనవసరంగా రా నేను నిన్ను ఆపేసి ఉన్నామే, ఇప్పుడు సక్సెస్ అయినావు కదా ఆపకుండా ఉండాల్సిందని. ఆపడానికి రీజన్ ఎవరా అని ఆలోచిస్తే మా నాన్న ఒకసారి మెసేజ్ పంపించాడు కదా, ఆ ముందు రోజు నువ్వు ఫోన్ చేసినట్టు మూడు సార్లు ఫోన్ చేసినట్టు కాలేజ్ ఇప్పుడు లేదు కదా మెసేజ్.
ఆ మెసేజ్ ఒకసారి చదవ చదవగలుగుతావు బయటికి?
ఆ మెసేజ్ని అందరికీ చూపించాలని నీ తాపత్రయం దాని ఆ రోజే భయంతో డిలీట్ చేశాను నేను.
కళ్యాణ్ వాళ్ళ డాడీ ఒక మెసేజ్ పంపిండు, బాబు ఈ రోజుకు నీకు నీ బర్త్డే, దయచేసి ఇప్పటికైనా మారి నా బాధను అర్థం చేసుకొని జాబ్ చేసి పెళ్లి చేయి బాబు ఇట్లా అని చెప్పి చాలా విదారక హృదయ విదారకరంగా ఒక మెసేజ్ పంపిండు. అది చూసి కూడా కళ్యాణ్ నవ్వుతూ
నేను కాదు, ఆ మెసేజ్లో చూసి నువ్వు మామా ఆ మెసేజ్ ఒకసారి నాకు పంపవా అన్న రియాక్షన్ గుర్తుంది నాకు. ఎందుకు మామ ఏం చేస్తావు మామ నువ్వు ఆ మెసేజ్ తన భయంతో నేను ఆ రోజు ఆ మెసేజ్ని డిలీట్ చేయడం జరిగింది.
నీకు నాకు డాన్స్ డాన్స్లో ఒక సైడ్ డాన్సర్ నుంచి ఈరోజు ఒక స్టార్ డైరెక్టర్ అయినావు. సో
స్టార్ డైరెక్టర్ ఏం కాదులే కానీ మనం అంటే నేను డాన్సర్ కాదు మామ, అప్పుడు కూడా అసిస్టెంట్ డైరెక్టర్గానే పోయా.
మాకు డాన్సరే నువ్వు. నువ్వు నువ్వు మ్యాడ్ టూలో ప్రీ రిలీజ్లో చేసిన డ్యాన్స్, సక్సెస్ మీట్లో చేసిన డ్యాన్స్ ఇప్పటికీ నిన్ను ఆడియన్స్
హృదయ వికారకంగా హృదయ విదారకంగా మా నాన్న పంపించిన మెసేజ్ లాగా
లేదు లేదు
జబర్దస్త్ ఆట షోస్లో కూడా చేశాడు.
ఉందా?
జబర్దస్త్ ఆట షోస్లో కూడా చేశాడు.
చేసిండా?
మీరున్నారు కదా
ఏ లేదు మామ. ఆహా, అది మామ అంటుంది సుమాడ
మిత్ర మిత్రమండలి సుమా సుమాటోలో చేసింది కదా
చేసినాం ఆ రోజే కదా ఫస్ట్, నువ్వే కదా మామ ఆ రోజు కూడా చెప్పినావు ఇట్లా నీకు నాకు డైజెషన్.
చెప్పింది. ఆ రోజు ఎవ్వరు ఎక్కువ విన్నట్టు లేరు, బట్ ఈ రోజు మాత్రం డెఫినెట్గా
దీని మీద కాన్సన్ట్రేట్ చేసి ఫంకీ ప్రమోషన్ పక్కన పెట్టి చెప్పమ్మా. ఆ రోజు అప్పుడా
అప్పుడు ఏంది ఎవరైనా సీరియస్ తీసుకోలే. బట్ ఇప్పుడు నీ ఈ సినిమాలో కళ్యాణ్ డ్యాన్స్ చేసిన బిట్ కనుక ట్విట్టర్లో అందరు పెట్టి కళ్యాణ్ని అంటే అది
ఎందుకు వచ్చాను రా ఫంకీ ప్రమోషన్స్ కానీ అనిపించిన కానీ ఇలా చేయకపోతే నీకు సాటిస్ఫాక్షన్ ఉండదు.
అన్నట్టు లేదు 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 లేదు.
లేదు మమ్మ, మంచిగా అనిపించింది నువ్వు అడిగిన క్వశ్చన్ కంటే అప్పుడు గుర్తొచ్చింది. నీకు నాకు డైరెక్ట్ చేసేటప్పుడు అయితే అసలు హోప్ లేకుండే, బట్ ఎప్పుడో ఒక ఐడియా నమ్మాలంటారు కదా, ఆ టైంలో ఎందుకో ఈ డైరెక్టర్ అవుతాడని నిన్ను చూసి అనిపించింది. అప్పుడు నీతో పాటు ట్రావెల్ అవుతూ నువ్వు అవ్వడం, తర్వాత మేము అవ్వడం, ఇదంతా బాగుంది. ఇప్పుడు మన బ్యాచ్లో కొంతమంది అవుతున్నారు, నెక్స్ట్ బ్యాచ్
ఎస్, వీళ్ళందరూ తొందరలో డైరెక్టర్లు అయిపోయి
వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ లైఫ్లో కూడా నువ్వు చిచ్చు పెట్టి
ఫ్రెండ్స్ డైరెక్టర్లు అయ్యి వాళ్ళ లైఫ్ బాగుంది అది చిచ్చు అనుకుంటే ఎస్ నేను పెట్టేది చిచ్చే, ఓకేనా?
మామ ఇట్లా అన్నా. ఓకే,
ఫ్రెండ్స్ హ్యాపీగా ఉండడం చిచ్చు అయితే నేను పెట్టేది చిచ్చే.
చిచ్చే చిచ్చే వాళ్ళు సక్సెస్ అవ్వాలని కోరుకోవడం చిచ్చే చిచ్చే చిచ్చే
వాళ్ళు సక్సెస్ అవ్వాలని కోరుకోవడం నేను పెట్టే చిచ్చే అయితే ఏంది ఈ లాస్ట్ చిచ్చు అనేది కొంచెం రీసౌండ్లో రావాలి. చిచ్చే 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 అది కొంచెం అట్లా చేయండి.
రీజన్ రావాలి. చిచ్చే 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 చిచ్చే. సరే మామ, నేను నేను ఈ ఫంకీ ప్రమోషన్స్ బాగా జరగాలని
లాస్ట్లో రికార్డ్ చేద్దాం అందరిది.
నేను ఈ యా.
రావడం చిచ్చు అయితే ఇది కూడా చిచ్చే. చెప్పు చిచ్చే.